హాయ్ అండి, welcome back to tailor Vidya channel. మనం చూడండి, ఈ విధంగా ప్రాపర్గా కట్ చేసుకొని మనమైతే స్టిచ్చింగ్ అయితే ఈ లైన్స్ ఉన్నాయి కదా, ఈ వీటికైతే మనం జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ముందు three parts, back side three parts. Okay
అండి, మనమైతే ఇవి ఇలా ఉన్నాయి కదా, స్ట్రైట్ కటింగ్ అనేది ఇక్కడ నుండి అయితే మనము ఇలా స్టిచ్చింగ్ అనేది మొత్తం వేసేసుకోవాలి. ఇలా ఒక పీస్ ఇటు ఒక పీస్ వేసినాం కదా, ఇలానే ఇంకొక పీస్ అనేది కూడా ఇలా వేసేసుకొని మనం జాయింటింగ్ అనేది ఇలా చేసుకోవాలి. లోపల సైడ్ స్టిచ్చింగ్ అనేది పెట్టుకోవాలి. చూడండి ఇలా. చూడండి, ఒకటి రెండు మూడు పీసులు, బ్యాక్ సైడ్ త్రీ పీసెస్. వీటికి మొత్తం సైడ్స్ అన్ని స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత పైన నాడపట్టి అని పెట్టేయాలి. కింద మొత్తం మనం ఇదైతే మలిచి కుట్టుకోవాలి. ఇది ఒకేలాగా కట్ చేసుకొని సైడ్కి మొత్తం అయితే స్టిచ్చింగ్ అనేది ప్రాపర్గా చేసేసుకోవాలి. మొత్తం మనము మలుచుకుంటూ కింద మొత్తం సైడ్లో వచ్చేలాగా ఇలా నీట్గా అయితే మలుచుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి రౌండ్ మొత్తము. మలుచుకున్న తర్వాత ఈ సైడ్స్కి అయితే ఉంటాయి కదా, వీటిని కూడా మనం ఇలా నీట్గా మలుచుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి.
చూడండి, నడుము పట్టి కోసం అయితే మనం ఏదైతే ఒక నాలుగు ఇంచుల మందం అయితే ఇలా తీసుకోవాలి. చూడండి, ఇలా నాలుగు లేదా ఐదు ఇంచుల మందం అయితే క్లాత్ అనేది తీసుకోవాలి నడుము పట్టి కోసం. అండి, ఇలాంటి పట్టి తీసుకొని మనం ఇక్కడ నడుము పట్టి కూడా ఇక్కడ పట్టేసుకొని ఇలా మనం స్టిచ్చింగ్ అయితే బయట నుండి వేసేసుకోవాలి. ఈ విధంగా పట్టి అనేది పెట్టేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకొని మలిచి మళ్ళీ క్లాత్ అనేది ఇలా తీసుకొని దీనికి మలిచి మనం లోపల సైడ్ అయితే ఇలా స్టిచ్చింగ్ అనేది దీని మీద అణిగేటట్టు ఒక కుట్టు అనేది పెట్టుకోవాలి. చూడండి, ఇది ఇలా తీసేసి ఇలా మలిచి మనం లోపల సైడ్ అయితే ఇలా పెట్టేసి ఒక స్టిచ్ అనేది ఇలా వేసుకుంటూ రావాలి. నాడ పట్టి అనేది ఇలా ఈ విధంగా మనము స్టిచ్చింగ్ అనేది మంచిగా అయితే పెట్టేసుకోవాలి. చూడండి, పట్టి అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. ఓకే, ప్రాపర్గా అయితే మనకు లంగా స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయింది. చూడండి చూడండి ఒకటి రెండు మూడు ఇలా త్రీ బాక్స్ ప్లీట్స్ అనేవి. చూడండి, ఆరు ముక్కల పెట్టికోట్, శారీ పెట్టికోట్ అనేది. ఓకే, ప్రాపర్గా అయితే రెడీ అయింది. ఓకే, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ విధంగానైతే మనం స్కర్ట్ అయితే ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ఓకే, చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. నచ్చినట్టయితే లైక్ చేయండి. శారీ పెట్టుకోవచ్చు. చూడండి, ప్రాపర్గా మనం ఏమిటి ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి.